Hi guys, welcome to our channel The Ethnic Edit 786 అండి. నేను ఇప్పుడు మీకు చూపించబోయేది వచ్చేసి దివాన్ కమ్ సోఫా కమ్ బెడ్. అంటే ఇది ఇద్దరు మనుషులు పడుకోవడానికైతే ఆరాంగా సరిపోతుంది. మాకు పిల్లలకి పడుకోవడానికి ఇబ్బంది అయిందని చెప్పేసి మేమైతే రీసెంట్గానే ఇది చేపించుకున్నామండి. అలాగే సోఫా, రిక్లైనర్ సోఫా కూడా చేపించుకున్నాము. నేను ఫుల్ వ్లాగ్ వచ్చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి మీకు వీలైతే గనక. అంటే నేను ఎక్కడ తీసుకున్నాను, ఎలా పర్చేస్ చేశాను, ఏమేమి చేపించుకున్నాను అని. రిక్లైనర్స్ కూడా తీసుకున్నాము. వాటితో పాటు ఇది దివాన్ సోఫా కమ్ బెడ్ తీసుకున్నాము. ఇద్దరు మనుషులు అయితే ఆరాంగా పడుకోవచ్చు. డబల్ కాట్ బెడ్ లాగానే ఉంటుందండి సోఫా. మేము వచ్చేసి బ్రౌను, ఇది లైట్ షేడ్లో కాంబినేషన్లో అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, అది మనకి ఎంత కావాలంటే అంత పుష్ చేసుకోవచ్చు. వెనక సగమే కావాలంటే సగము, పూర్తిగా కావాలంటే పూర్తిగా, ఎలా కావాలంటే అలా బెండ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుందండి. మీకు నచ్చితే, ఒకవేళ మీకేమన్నా పడుకోవడానికి ఇబ్బంది ఉంది హాల్లో, ఏదన్నా మీరు దివాన్ చేయించుకోవాలి అనుకుంటే కనుక మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఇదైతే పోస్ట్ చేస్తున్నాను. నార్మల్ దివాన్ చేయించుకోవడం కంటే ఇలా దివాన్ కమ్ సోఫా బెడ్ చేయించుకోవడం మంచి యూజ్ అవుతుందండి. ఇప్పుడు అందరూ ఇలాగే చేయించుకుంటున్నారు. అలాగే మేము రిక్లైనర్ సోఫా అన్నీ చేయించుకున్నాము. దాని ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మీకు వీలైతే గనక చూడండి, మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో. నేను అందరికీ యూజ్ అవుతుంది, సోఫా చేయించుకునే వాళ్ళకి కొంచెం ఐడియా వస్తుందనే ఉద్దేశంతో నేను ఈ షార్ట్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.